Welcome to my channel. Telangana అసెంబ్లీలో మంత్రి సీతక్క కీలక ప్రకటన చేశారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల కింద పెండింగులో ఉన్న నిధులను ఈ నెల ముప్పై ఒకటిలోగా లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తామని స్పష్టం చేశారు. ఎన్నికల కోడ్ కారణంగా ప్రభుత్వం నిధులను విడుదల చేయలేకపోయిందని, కానీ రైతుల ఆర్థిక స్థిరత్వాన్ని దృష్టిలో ఉంచుకుని ఇప్పుడు వాటిని త్వరగా అందజేయనున్నట్లు మంత్రి తెలిపారు. రైతులకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా చూడటం ప్రభుత్వం బాధ్యత అని, ఈ నెల ముప్పై ఒకటిలోగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులను అందజేసి తమ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటామని ఆమె స్పష్టం చేశారు. గతంలో అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో రైతులకు రావాల్సిన నిధులు ఎన్నికల సమయంలో మాత్రమే విడుదల చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ఎన్నికల కోడ్ను అడ్డు పెట్టుకుని రైతులను ఆర్థికంగా ఇబ్బందులు పాలు చేశారని విమర్శించారు. ప్రస్తుత ప్రభుత్వం గత మూడు నెలల్లోనే ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రైతు భరోసా నిధులను విడుదల చేసిందని, ఇది రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే సంకేతమని సీఎం పేర్కొన్నారు. గత ప్రభుత్వ హయాంలో రైతు బంధు పథకం కింద ఏడాదికి ఎకరాకు పదివేలు చొప్పున అందించగా, ప్రస్తుత ప్రభుత్వం దాన్ని పన్నెండు వేలకు పెంచింది. ఇది రైతులకు అదనపు భరోసా కల్పిస్తుందని సీఎం అన్నారు. రైతులు ఆర్థికంగా స్వేచ్ఛగా జీవించేందుకు రుణమాఫీ కీలక పాత్ర పోషిస్తుందని సీఎం రేవంత్ స్పష్టం చేశారు. తాము అధికారంలోకి వచ్చిన పది నెలల్లోనే ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రుణమాఫీ అమలు చేశామని, దీంతో ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులు అప్పుల భారం నుంచి విముక్తి పొందారని వివరించారు. ఇకపై రైతుల అప్పులు కుప్పలో కూరుకుపోకుండా ఆర్థికంగా స్వతంత్రంగా ఉండేలా ప్రభుత్వం అన్ని విధాలుగా తోడ్పాటును అందజేస్తుందని హామీ ఇచ్చారు. ప్రభుత్వం కేవలం భూమి ఉన్న రైతులకు మాత్రమే కాకుండా భూమి లేని పేద కుటుంబాలకు కూడా ఆర్థిక భరోసా అందించేందుకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని ప్రవేశపెట్టింది. తాజాగా ఈ ప్రభు ఈ పథకంపై కూడా మంత్రి సీతక్క కీలక ప్రకటన చేశారు. భూమి లేని వారికి గుడ్ న్యూస్ అందించారు. ఈ పథకం కింద అర్హులైన ప్రతి కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు మంజూరు చేస్తూ చేయనుందని మంత్రి వెల్లడించారు. ఉపాధి హామీ కూలీ కార్డు కలిగిన కుటుంబాలకు ఈ పథకం వర్తిస్తుందని ఆమె తెలిపారు. అర్హులైన లబ్ధిదారులకు మాత్రమే తాము భరో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులను అందిస్తామని మంత్రి సీతక్క స్పష్టం చేశారు. గ్రామీణ పేద కుటుంబాల ఆర్థిక స్థిరత్వం, వ్యవసాయ రంగ అభివృద్ధి ప్రభుత్వ లక్ష్యమని ఇటీవలే సీఎం రేవంత్ పేర్కొన్నారు. రైతులకు భరోసా కల్పించడంలో ఎటువంటి రాజీ పడబోమని, రుణభారం తగ్గించడం, వ్యవసాయాన్ని బలోపేతం చేయడం లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు చెప్పారు. Thank you.